నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో నాకు వచ్చేటటువంటి రోజుకి ఒక యాభై అరవై ఫోన్ కాళ్ళు రకరకాల ఏరియాస్ నుంచి చేస్తుంటారు అందరూ కూడా. సో వాళ్ళలో ప్రతిరోజు నాకు వచ్చే కనీసం ఒక పది ఫోన్ కాళ్ళు ఎలా ఉంటాయంటే వాళ్ళకు ఉద్దేశించి చేస్తున్నాను ఇది. వాళ్ళ యొక్క ప్రాబ్లం ఏంటో దానికి అడ్రస్ చేయడానికి నేను చేస్తున్నాను. ఏంటంటే నా భార్య నాతో ఇంటిమేట్గా ఉండడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని చెప్పేటట్టు వాళ్ళలో కోరిక పెంచడానికి ఏమన్నా మందులు ఉన్నాయా? మగవాళ్ళకైతే రకరకాల మందులు ఉన్నాయి, కానీ ఆడవాళ్ళలో మందులు లేవా? ఇప్పుడు మగవాళ్ళకి వాడు చాలామంది వాడుతున్నటువంటి ట్యాబ్లెట్లు ఏవైతే ఉన్నాయో వయాగ్రా అంటారు. ఆ వయాగ్రా అనేటటువంటిది సిల్డినాఫిల్ అనేటటువంటి ఒక మందు, దాన్ని వయాగ్రా అని, టడలాఫిల్ అని, సిల్డినాఫిల్ సిల్డినాఫిల్ ఇప్పుడు చెప్పాను, టడలాఫిల్ అని, ఇట్లా కొన్ని మందులు మగవాళ్ళు వాడుతుంటారు. మన ఆడవాళ్ళకి మందులు లేవా? ఆడవాళ్ళకి ఏం చేయాలి అనేటటువంటి చాలా కామన్గా నన్ను వచ్చేటటువంటి ప్రశ్న. కానీ ఈ ట్యాబ్లెట్లు ఏమన్నా ఆడవాళ్ళకి పని చేయవు అని ప్రతిసారి నేను కూడా చెప్పేది అదే. సో మరి వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నలభై యూజువలీ నలభై నలభై ఐదు వయస్సు కంటే తక్కువ వయస్సు ఉన్నటువంటి ఆడవాళ్ళల్లో వాళ్ళకి కొన్ని గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో అనేటటువంటిది ఒకసారి లేడీ డాక్టర్ చూపించడం అనేది అవసరం. చాలామంది ఆడవాళ్ళు వాళ్ళు చెప్పకపోవచ్చు, వాళ్ళకి నొప్పి ఉండొచ్చు, మూత్రంలో కాస్త ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఇట్లాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. కోరిక లేక కాదు కానీ వాళ్ళకి శారీరక ఇబ్బంది వల్ల వాళ్ళు మగవాళ్ళని దూరం పెడుతూ ఉంటారు. సో వాళ్ళని మనం ఫోర్స్ చేసే కంటే లేకపోతే అప్పుడు ఒక లేడీ డాక్టర్ తీసుకెళ్ళి ఏం ప్రాబ్లం ఉన్నది అని లేడీ డాక్టర్తో మనసు మాట్లాడేటట్టు చేసినట్లయితే యూజువల్లీ ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతూ ఉంటుంది. లేకపోతే చాలామందికి ఆడవాళ్ళకి యాంగ్జైటీ, డిప్రెషన్ ఇట్లాంటివి కూడా ఉంటాయి ఈ నలభై వయసు కంటే తక్కువ ఉన్నటువంటి ఆడవాళ్ళు. సో ఏదర్ శారీరక ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా కడుపులో అనేటటువంటి పరీక్షించడం అవసరం. అలాగే మానసికంగా వాళ్ళు ఏమన్నా డిప్రెషన్కి లోన్ అవుతున్నారా, ఇట్లాంటివి ఏమన్నా తెలుసుకోవడం అనేది అవసరం. ఇవన్నీ కూడా ట్రీటబుల్, ఇవన్నీ సీరియస్ ప్రాబ్లమ్స్ కావు. చిన్న చిన్న ఒక మూడు నాలుగు రోజులు మందులు వేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సాల్వ్ అయ్యే ప్రాబ్లమ్స్. నలభై ఏళ్ళు వయసు దాటిన ఆడవాళ్ళకి ఒక స్పెషల్ ప్రాబ్లం ఉంటుంది. అదేంటి, వాళ్ళు ఈ బహిష్టు ఆగిపోవడం అన్ని వాళ్ళు నలభై ఐదు వయసు దాటిన తర్వాత నలభై ఐదు యాభై మధ్యలో చాలామందికి వయసు ఆగిపోతుంటుంది. సో వీళ్ళకి నలభై ఏళ్ళకే వీళ్ళకి కోరిక తగ్గిపోతుంటుంది. వాళ్ళకి దాన్ని ఏమంటారంటే hypo active sexual desire disorder, H S D D అంటారు. వీళ్ళలో న్యాచురల్గానే హార్మోన్స్ తగ్గడం వల్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటుంది. వీళ్ళలో మాత్రము ఒక రకమైనటువంటి ట్యాబ్లెట్ ప్రస్తుతం మనకి అందుబాటులో ఉంది. దాని పేరు ఫిబాన్సెరిన్. వంద మిలీగ్రాములు దొరుకుతుంది, ఫిబాన్ అంటేనే దొరుకుతుంది, ఫిబాన్సెరిన్ అనేటువంటి మందు పేరు. సో ఇది ఏంటి, శారీరకంగా మానసికంగా మనం పరీక్ష చేయించి ఏం ప్రాబ్లము లేదు, వాళ్ళకి గైనిక్ ప్రాబ్లం లేదు, వాళ్ళకి నొప్పి నొప్పి లేదు పాపం, అలాగే యూరిన్ ఇన్ఫెక్షన్ లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు, అలాగే వాళ్ళకి డిప్రెషన్ కానీ యాంగ్జైటీ ఏమి లేవు అనుకున్న తర్వాత నలభై దాటిన తర్వాత ఉన్నటువంటి ఆడవాళ్ళకి ఫిబాన్సెరిన్ అనేటువంటి ట్యాబ్లెట్ మనకి ఇప్పుడు అందుబాటులోకి ఉంది. ఇది మగవాళ్ళకి ఎలా వేసుకుంటారో అలాగే వీళ్ళకి ఒక గంట ముందు వేసుకున్నట్లయితే అది పనిచేస్తుంది. అది మైల్డ్ యాంటీ డిప్రెసివ్, అంటే వీళ్ళలో కూడా కాస్త మానసిక కారణాల వల్లనే ఇట్లాంటి కోరిక తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మగవాళ్ళు కూడా మగవాళ్ళకి కూడా అదే వయసులో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఆడవాళ్ళు కూడా అంతే. సో కొంచెం డిప్రెషన్కి లోనవటం వల్ల ఇలా జరుగుతుంది కాబట్టి ఈ ఫిబాన్సెరిన్ అనేది కొంచెం డిప్రెషన్ కోసం ఇచ్చేటటువంటి మైల్డ్ ట్యాబ్లెట్ అనమాట. సో ఇది హెల్తీగా ఉండే, అంటే ఏ మనం చెప్పినట్టుగా ఏ ప్రాబ్లమ్స్ శారీరక మానసిక ప్రాబ్లమ్స్ లేని ఆడవాళ్ళకి అవన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ టైప్ టాబ్లెట్ ఇవ్వచ్చు. ఇది వంద మిల్లీగ్రాముల డోసు ఇవ్వచ్చు. ఒక గంట ముందు మనం ఈ ఆడవాళ్ళు ఇది తీసుకోవచ్చు. కానీ మగవాళ్ళలాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోకుండా ఇది ప్రతిరోజు ఒక రెండు నెలల పాటు వేసుకుంటే తప్ప దాని ఎఫెక్ట్ అంటే పూర్తిగా రివర్స్ అయిందా లేదా అని. సో ప్రతిరోజు వీళ్ళు వేసుకుంటే వీళ్ళు మంచిది. దీనివల్ల ఇది యాంటీ డిప్రెసివ్ ఎఫెక్ట్ తప్ప కాబట్టి సో ఈ ట్యాబ్లెట్ తీసుకుంటే ఏమన్నా ఇప్పుడు మనం ఏం ట్యాబ్లెట్ చెప్పిన వెంటనే సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి అని అడుగుతారు. ఇట్లాంటివి ట్యాబ్లెట్ వేసుకుంటే భయం ఎక్కువ ఉంటుంది బేసిక్లీ. సో దీనికి పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. రెండు అంటే వంద మందిలో ఇద్దరికి మాత్రమే కాస్త నిద్రమత్తుగా ఉండే ఉండే అవకాశం ఉన్నది. That is nothing. రాత్రిపూట వేసుకుంటారు కాబట్టి అది పెద్ద సీరియస్ ప్రాబ్లమే కాదు. నోరు కాస్త ఎండిపోయినట్టుగా కనిపించవచ్చు. సో ఇవి అంతకంటే సీరియస్ ప్రాబ్లమ్స్ లేవు. కొంతమంది ఆడవాళ్ళల్లో రొమ్ముల్లో కాస్త గడ్డల్లాగా వచ్చే అవకాశం ఉంది. సో ఇది తప్ప సీరియస్ ప్రాబ్లమ్స్ లేనటువంటి సేఫ్ ట్యాబ్లెట్ ఇది ఫిబాన్సెరిన్ వంద మిల్లీగ్రాములు ప్రతిరోజు రాత్రిపూట రెండు వా రెండు నెలలు వేసుకోవడం అనేది అవసరం. అప్పుడు వాళ్ళకి ఈ ప్రాబ్లం నుంచి వాళ్ళు సాల్వ్ కాగలరు. సో ఇదే అండి. సో నలభై కంటే తక్కువ ఉంటే మీరు డాక్టర్ చూపించండి. నలభై కంటే ఎక్కువ ఉన్నప్పుడు కూడా డాక్టర్ చూపించి ఏం ప్రాబ్లం లేదనుకుంటే డాక్టర్ని అడిగి ఫిబాన్సెరిన్ అనేటువంటి ట్యాబ్లెట్ ప్రిస్క్రిప్షన్ తీసుకుని మీ ఆడవాళ్ళతో మీరు ఇది వాడించవచ్చండి. I think ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే నాకు ప్రతిరోజు చెప్తూ చెప్తూ ఉంటాను ఇది చాలామందికి. ఒక వీడియో చేసినట్లయితే చాలామంది ఉపయోగపడుతున్నటువంటి ఉద్దేశంతో చేస్తున్నానండి. నమస్కారం.